Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోనీ లివ్ అప్లికేషన్ లో, అంటే వాళ్ళ ఓటీటీ ప్లాట్ఫామ్ లో తెలుగు దర్శకుడైనటువంటి దేవా కట్ట దర్శకత్వం వహించి విడుదల చేసినటువంటి దాన్ని సినిమా అనలేం, ఒక సిరీస్ అనాలి నిజంగానే. Mayasabha టీజర్ రిలీజ్ చేసిన రోజున చాలా పెద్ద దుమారమే రేగింది. ఏంటిది, దీన్ని ఏమనుకుంటారంటూ కొన్ని ఈ ఎంటర్టైన్మెంట్ మీడియా హౌసెస్ వాళ్ళు ఉంటారు సరే, దేవా కట్టతో గొడవకి దిగిపోయారు. ఏంటి రాజశేఖర్ రెడ్డిని చంద్రబాబు నాయుడు పెట్టి సినిమా తీసేస్తున్నారా మీరు, వాళ్ళ స్టోరీయే కదా ఇది అని మాట్లాడారు. క్యూరియాసిటీ బాగా పెరిగిపోయింది. అందులోనూ వాళ్ళు మాట్లాడుకునేటువంటి తీరు, ఆ ట్రైలర్ లో చూపించినటువంటి విషయాలు, వీటన్నిటితోటి సో చూడడం జరిగింది. దానికి సంబంధించి అంటే ఇది రివ్యూ కాదండి, బట్ యాక్చువల్లీ ఏంటంటే చాలా మందికి ఈ జనరేషన్ వాళ్ళకు కూడా ఏం జరుగుతున్నాయి, ఎందుకంటే ముఖ్యంగా ఇందులో టచ్ చేసినటువంటి అంశాలు, వాళ్ళిద్దరూ ఏ ఏ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చారు అన్నటువంటి దగ్గర నుంచి సెకండ్ హాఫ్ ఇంకా ఉంది, దానికి సంబంధించి కొనసాగింపు ఏదైతే వైస్రాయ్ హోటల్ ఉదంతం జరిగిందో, అంటే తెలుగు రాజకీయాల్ని నేను మామూలుగా పేర్లు చెప్పేస్తున్నాను కానీ ఆయన చెప్పినటువంటిది యాజ్ గా మనం టైటిల్లో పెట్టుకుందే, ఇద్దరు ప్రాణ స్నేహితుల నిజమైన కల్పిత కథ అంటూ నిజాన్ని చెప్పారు. సినిమాటిక్ లిబర్టీని చాలా తీసుకున్నారంటే రాజశేఖర రెడ్డికి చంద్రబాబు నాయుడికి పడదు, ఇద్దరు కొట్టేసుకునే వాళ్ళు, ఒకప్పుడు స్నేహితులే, కానీ ఎప్పుడైతే ఈయన ముఖ్యమంత్రి అయ్యారో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు అన్న మూమెంట్ దగ్గర నుంచి ఇంకా వీళ్ళ మధ్యలో విభేదాలు వచ్చేసాయి, ఇదైపోయాయి అని చెప్పి, తర్వాత వైస్రాయ్ హోటల్ ఉదంతం వరకు కూడా ఏం జరిగింది వాళ్ళ లైఫ్ లో స్టూడెంట్ దగ్గర నుంచి, అలాగే మొన్నటిదాకా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పుతో కొట్టాడు చంద్రబాబు నాయుడిని అన్నటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు, వీటన్నిటికీ సమాధానాలు యాక్చువల్ గా చెప్పాలి అంటే ఎస్ దాంట్లో ఏం వాస్తవాలు ఉన్నాయి, ఏం అవాస్తవాలు ఉన్నాయి అనేది చూసిన వాళ్ళకి మాత్రం తెలుస్తుందండి 100%. ఇందులో సగం వరకు నాకు కూడా తెలియదు. ఇన్ఫాక్ట్ ఇంకా చెప్పాలంటే వైస్రాయ్ హోటల్ ఉదంతానికి నేను నిక్కర్లు వేసుకుంటున్నాను, నేను నిక్కర్లు వేసుకుని తిరుగుతున్నాను, నాకు అసలు తెలియని కూడా తెలియదు. బట్ నాలాంటి వాళ్ళకి కూడా ఎస్ ఇగో వీళ్ళ ఇద్దరు ఇది. నేను గతంలో కూడా అనేక సంస్థలు నేను పనిచేసినప్పుడు ఇలాంటి టాపిక్ ఏదైనా వచ్చింది, అసలు రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎలా ఉండేవాళ్ళు ఏంటి అన్న దగ్గర నాకే ఒక చిన్నపాటి ఇమాజినేషన్, ఒక ఊహ. ఇన్ఫాక్ట్ ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గురించి కూడా మాట్లాడేటప్పుడు ఏంటిది అసలు, ఎందుకు చంద్రబాబు నాయుడిని మాట్లాడితే ఈ విధంగా మాట్లాడుతున్నాడు, ఏకవచనంలో సంబోధిస్తాడు, అంత పెద్ద ఆయన, తండ్రి వయసు, తండ్రి సమానుడు, వాళ్ళిద్దరునేమో చాలా మంచి స్నేహితులు ఇద్దరూ కూడా, అది సభాముఖంగా వాళ్ళు చాలాసార్లు చెప్పుకున్నారు. నాకు తెలిసి చిన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఎత్తుకుని ఆడించుంటాడు, మరి దాన్ని ఎందుకు ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ చేయట్లేదు, ఎందుకని దాన్ని గుర్తుపెట్టుకోలేదు అని చెప్పి చాలాసార్లు నేనే ప్రశ్నించా. ఈ అనుమానాన్ని నేనే చాలాసార్లు వ్యక్తపరిచా, నాకు కూడా తెలియదు కాబట్టి.
ఈ రాజకీయాల్లో వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. బట్ దానికి సమాధానాలు కూడా వెబ్ సిరీస్ లో దొరికాయంటే నాకు దొరకల. బట్ ఒకటైతే వాస్తవంగా దొరికింది ఏంటంటే వాళ్ళిద్దరూ నిజంగానే ప్రాణ స్నేహితులు. వాళ్ళిద్దరికి కులాల పట్ల కానీ సమాజం పట్ల కానీ ఉన్నటువంటి ఆ ఆలోచన, ఆ విజన్ అనేది చాలా బ్రాడ్ వేలో ఉండేది. ఏం చేసినా కలిసికట్టుగానే చేశారు అప్పటి వరకు. బట్ తర్వాత ఏదైతే వైస్రాయ్ ఉదంతం అయ్యి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం అన్నటువంటి దగ్గరకు వచ్చేసరికి తర్వాత నుంచి రెస్ట్ ఆఫ్ the history ఇప్పుడు దాకా మనం చూస్తూనే ఉన్నాం ఏం జరిగింది అనేటువంటిది. అలాగే దేవకట్ట ఇంకో మాట కూడా చెప్పారు, అది వేరే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పినటువంటిది. దీని వెనక రీసెర్చ్ చేసుకునేటప్పుడు ఈ కథ ఎలా ఉండాలి అనే దగ్గర చాలా మందిని కలవడం, చాలా మంది దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించడం, నాకు తెలిసినటువంటిది రైల్వే కోడూరులో ఉన్న సమయంలో కావచ్చు, మిగతా వాటి కావచ్చు, నా కుటుంబంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ నే ఈ రోజు ఒక పెద్ద స్కేల్ మీద చూపించానంటూ అనేక ఇంటర్వ్యూలో అని చెప్పారు. అక్కడ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు మిస్ అయినప్పుడు, ఆయన హెలికాప్టర్ మిస్ అయినప్పుడు సచివాలయం చుట్టూ, అంటే సీఎం క్యాంప్ ఆఫీస్ చుట్టూ అందరికంటే ఎక్కువగా తిరిగింది, తాపత్రయపడింది చంద్రబాబు నాయుడు గారు. అది వాస్తవం అంటే అది తెలిసిన తర్వాత నాకు నిజంగానే కళ్ళు చెమర్చాయి, అని చెప్పి ఆయన చెప్పినటువంటి మాట. ఇక దీని మీద అభిమానులు వాళ్ళు ఏం ఆలోచించుకుంటారో వాళ్ళ ఇష్టం, దురభిమానులు కూడా ఉంటారు కాబట్టి. సరే, ఓవరాల్ గా వెబ్ సిరీస్ దగ్గరికి వస్తే ముందు వాళ్ళ నటన ఎలా ఉంది ఏంటనే చెప్తే నిజంగా యాప్ట్ అయ్యారు. ఆది పినిశెట్టి కృష్ణంనాయుడు పాత్ర అంటే ఇప్పుడు మనం పొలిటికల్ గా చెప్పుకోవాలనుకుంటే, ఎందుకంటే ఉద్దేశాలు ఆపాదించబడతాయి ఖచ్చితంగా, బట్ నేను చెప్పింది నిజమైన కల్పిత కథ అని చెప్పి ఆయన డిస్క్లైమర్ ముందే ఇచ్చుకున్నారు. కానీ జరిగిన వాస్తవాల్ని ఏ విధంగా సినిమాటిక్ లిబర్టీ తీసుకుని చెప్తున్నారు అది ఏంటనేది ఇక మిగతా వాళ్ళు చెప్పాలి. అందులో అవమానాలు ఉన్నాయి, చాలా మందికి చాలా విషయాల్లో అవమానాలు ఉన్నాయి, చాలా మందిని ప్రైజ్ చేసినవి ఉన్నాయి. ఇద్దరికి ఇద్దరు సరిజోడు అని చెప్పారు తప్పితే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని చెప్పింది ఎక్కడా లేదు. మొత్తం అన్ని రాజకీయాల్ని కూడా, అంటే రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం, ఇందిరాగాంధీ సీల్డ్ సీఎం కవర్లు ఇవన్నీ, తర్వాత అంజయ్య గారిని అవమానించినటువంటి ఘటన, ఇది నాకు కూడా తెలియదు అందులో చూసే వరకు. అది పెద్దలు రేపొద్దునే ఉన్న సీనియర్ జర్నలిస్టుల్ని ఖచ్చితంగా కనుక్కోవాలి అంజయ్య గారిని అవమానించినటువంటి ఘటన. తర్వాత మిగతా వాళ్ళందరినీ వరుసగా ఏం చేశారు అన్నటువంటి పాయింట్లు ప్రతి దాంట్లో కూడా ఇలా తీసుకుంటూ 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 ముందుకెళ్ళి చాలా క్లియర్ గా చెప్పుకొచ్చారు. చాలా ఫన్ కూడా పెట్టారు. నారాయణ భాస్కర్రావు గారి క్యారెక్టర్ ని ఎంత ఫన్నీగా చూపించారు, మరి ఎందుకు నాకు అర్థం కాలేదు. ఆయన మాటలు అలా తీరు, ఆయన మాట తీరు అలా ఉంటుందా అన్నటువంటి ఒక పాయింట్ లో ఆయన చెప్పినటువంటిది. తర్వాత పెద్దిరెడ్డి క్యారెక్టర్ ఏ విధంగా చూపించారు, అలాగే ఇంకా వరుసగా చంద్రబాబు నాయుడు గారికి లవ్ స్టోరీ ఉంది అంటే సినిమాలో కృష్ణంనాయుడు అయితే లవ్ స్టోరీ చూపించారు, చంద్రబాబు నాయుడు గారికి నిజంగా లవ్ స్టోరీ ఉందా? అది కూడా రాజశేఖర్ రెడ్డి గారే భువనేశ్వరి గారికి చెప్పారా అప్పుడు, అంటే అందులో చూపించినటువంటి దాంట్లో ఇలాగా అనేక ట్విస్ట్లు కూడా దీంట్లో మిళితం చేసి క్రిస్ప్ గా చాలా క్రిస్ప్ గా చెప్పుకోరు. అలాగే నక్సలైట్లకు సంబంధించినటువంటి ఉద్యమం, ఒక కుటుంబం ఏ విధంగా ఇబ్బందుల పాలైంది, అక్కడి నుంచి ఏ విధంగా ఒక ఉద్యమ నాయకుడు పుట్టుకొచ్చాడు, నక్సలైట్ నాయకుడి కింద వచ్చి ఆ తర్వాత ప్రజల్లోకి వచ్చి ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు సేవ చేయాలన్న తలంపుతో చేశాడు. అలాగే విజయవాడలో జరిగినటువంటి రాజకీయాలు, విజయవాడలో దారి తీసినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా దాని తర్వాత సిరీస్ లో దానికి తర్వాత జరిగినటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. అందులో వేచి చూడాల్సిందే. చాలా టెన్షన్ పెట్టేశాడు కొన్ని విషయాల్లో అయితే అక్కడ. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పాత్రల్లో పరిధి మేరకి చాలా చక్కగా కుదిరిపోయారు. ముఖ్యంగా ఇందిరాగాంధీ పాత్రకి తీసుకున్న ఆవిడ్ని ఆ స్టెబిలిటీ అదంతా కూడా బాగానే ఉంది. చూడడానికి కొంచెం ఏంటంటే ఏదో మన పక్కింట్లో ఉంటారేమో బామ్మగారు ఆ విధంగా అనిపించిన హిందీ ఇంగ్లీష్ లో మాట్లాడించి మేనేజ్ చేయించేశారు. యాప్ట్ అయిపోయింది అక్కడ. తెలుగులో మాట్లాడుంటే వేరే ఉండేదేమో. ఆ తర్వాత ఇక మిగతా అన్ని క్యారెక్టర్లకు సంబంధించి కేసీఆర్ క్యారెక్టర్ కూడా పెట్టారండి. కేసీఆర్ క్యారెక్టర్ కూడా దాంట్లో ఉంది. వైస్రాయ్ హోటల్లోకి ఎన్టీ రామారావు గారిని పిలవడానికి వెళ్ళినటువంటి క్యారెక్టర్ గా చూపించారు. అక్కడే పరిటాల రవి గారి వర్గం ఉండడం, ఎన్టీఆర్ గారి పక్కనే, ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది లోపల అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చాలా నిదానంగా తీసుకెళ్లారు. కొన్నిసార్లు బోర్ కొడుతుందేమో అనిపిస్తుంది చాలా మందికి, చూసిన వాళ్ళకి ఏంటిది ప్లాట్ ఇంత స్లోగా వెళ్తోంది అనుకుని ఉంటారు. కానీ వాళ్ళని ఎస్టాబ్లిష్ చేసేటువంటి దగ్గర మాత్రం ఆయన తీసుకున్న ఆ లిబర్టీ పర్ఫెక్ట్ గా సరిపోయింది అనడంలో అతిశయోక్తి లేదు. అలాగే రాజశేఖర రెడ్డి గారి పాత్రధారులు, మన యాత్ర సినిమాలో మమ్ముట్టి గారిని చూసాం ఫస్ట్ యాత్ర 1లో. యాత్ర 1లో చూసిన తర్వాత బా భలే దింపేశాడు రా అనుకున్నాం. రాజశేఖర రెడ్డి హావభావాలు కానీ ఆయన ఎలా ఉంటారు ఏంటనేది కానీ చాలా పర్ఫెక్ట్ గా కుదిరింది అనుకున్నాం కదా. చైతన్యరావు దాన్ని మించిపోయారనడంలో అతిశయోక్తి లేదు. అందులోనూ మన తెలుగు వాడవడం, తెలుగులో మాట్లాడడం, స్పష్టత, ఆ లాంగ్వేజ్ మీద, ఆ తర్వాత ఆ స్లాంగ్ మీద ఉన్నటువంటి పట్టు, వీటన్నిటితోటి తనలో ఉన్న నటుణ్ణి చాలా క్లియర్ గా ఎస్టాబ్లిష్ చేశాడు. అంటే ఇక్కడ నేను మమ్ముట్టి గారిని తక్కువ చేయట్లా, ఆయన యాత్రకి స్వాతి కిరణం తర్వాత ఆయన డబ్బింగ్ చెప్పుకున్నారు మళ్ళీ. ఎక్కడ స్వాతి కిరణం, ఎక్కడ యాత్ర రాజశేఖర రెడ్డి గారి పాత్రకి. సో ఆయన ఎఫర్ట్ నేను తక్కువ చేయట్లేదు, బట్ ఇక్కడ చైతన్యరావు ఇంకా బాగా చేశాడు అనడం నా ఉద్దేశం. సో ఓవరాల్ గా తెలుగు రాష్ట్ర రాజకీయాల్ని ఏం జరిగింది అనేటువంటిది ఈ తరానికి చూపించారు. అందులోనూ వెన్నుపోటు అనేటువంటి దానికి అసలైనటువంటి మీనింగ్, మామని వెన్నుపోటు పొడిచాడు, మామని వెన్నుపోటు పొడిచాడు, పార్టీని లాగేసుకున్నాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పటి వరకు కూడా ఈ తరంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా ఆఖరికి అంటే వాళ్ళకి తెలియదు కనీసం, అయినా సరే ఒక రాజకీయ మత్తులో ఒక పార్టీ సపోర్ట్ లో ఉండి ఆయన్ని విమర్శించేటువంటి వాళ్ళకి సమాధానం ఖచ్చితంగా ఇందులో దొరికింది. అంటే ఎంతో మంది ఎన్నోసార్లు చెప్పారు బయట ఒరిజినల్ గా మాట్లాడినటువంటి వాళ్ళు, కానీ సినిమా మాధ్యమం ద్వారా సీక్వెన్స్ ఆఫ్ ఆ ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా కూర్చి చివరికి చెప్పడం వచ్చేసరికి అక్కడ ఒక క్లారిటీ వస్తుంది ఏంటి అనేది.
సో వెబ్ సిరీస్ అయితే మాత్రం ఆద్యంతం నా వరకు అయితే ఎస్, నాకు ఇందులో ఎక్కడో ఫ్లాస్ వెతకాలి అనో ఇంకోటనో ఎక్కడ నాకేం అనిపించలేదు. ఉత్కంఠగా ఉంది, అర్థం చేసుకునే తీరు ఉంది. అలాగే కొన్ని చోట్ల అసలు ఈ డైలాగ్స్ ఇక్కడ అవసరం లేదేమో, లేదు ఈ ఇన్సిడెంట్స్ ఇక్కడ అవసరం లేదేమో అనిపించినటువంటివి కూడా ఉన్నాయి. బట్ రియాలిటీ is reality, ఏం జరిగిందో అదే అక్కడ చూపించుకుంటూ వచ్చారు తప్ప జరగనిది అన్న పాయింట్ అయితే ఇందులో ఏదీ లేదు. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ స్నేహానికి ఆయన సినిమాటిక్ లిబర్టీ తీసుకుని కొన్ని యాడ్ చేశానని ఆయనే చెప్పారు. చూస్తే యాడ్ చేసినట్టుగా కూడా పెద్ద ఏం కనిపించలేదు. బట్ దానికి సంబంధించి చర్చ ఎలాగో జరుగుతుంది సోషల్ మీడియాలో ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇదైతే మాత్రం ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అంశం, చాలా చక్కగా అయితే తీశారు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక దర్శకుడిగా దేవా కట్టా గారి గురించి చెప్పాలి అంటే తన ఫస్ట్ సినిమా వెన్నెల అనేటువంటిది, వెన్నెల సినిమాతోటే తను ఏంటి అనేది నిరూపించుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి సినిమాలు వరుసగా ప్రస్థానం కావచ్చు, రిపబ్లిక్ కావచ్చు, మధ్యలో వచ్చినటువంటి ఆటోనగర్ సూర్య కావచ్చు, తర్వాత ఇది వరుసగా ప్రతిదీ ఒక డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ జానర్, ఒక్కొక్క దాన్ని బేస్ పెంచుకుంటూ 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 వచ్చారు. చాలా చక్కగా ఉంది ఆయన నరేషన్ కానీ ఆయన క్లారిటీ కానీ ఎక్కడ వంక పెట్టడానికి అయితే కనిపించలేదు. బట్ ఒకటే చాలా మంది అనేది ఏంటంటే దాదాపుగా 7 గంటల పైచిలుకు ఫుటేజ్, 7 సిరీస్లు 9 సిరీస్లుగా 9 ఎపిసోడ్లుగా మొత్తం పెట్టడం జరిగింది. 7 గంటలు. ఇది సినిమాగా తీసుకొచ్చి ఉంటే ఫెయిల్ అయిపోయి ఉండేది 100%. ఇంత క్రిస్ప్గా అయితే డెఫినెట్గా వచ్చేది కాదు. అంత డీటెయిలింగ్ పెట్టి చాలా క్లియర్గా ఒక్కొక్క ఇన్సిడెంట్, ఒక్కొక్క లీడర్ ఎమర్జ్ అవ్వడం, అందులోనూ వీళ్ళిద్దరూ వీళ్ళ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా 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 పైకి తీసుకొచ్చారు. సో కంగ్రాచులేషన్స్ దేవకట్ట గారు. Bird Media is waiting for your podcast. If at all possible we're trying to reach you, definitely we will reach. దీని మీద మరి మీ అభిప్రాయాన్ని చూడవలసిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ఇంకా చూడని వాళ్ళు, చూసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.